హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి తల్లి బిడ్డ టిప్ టాప్గా రెడీ అయినా అనుకున్నారా? అవునండి, మేమైతే స్కూల్ యాన్యువల్ డేకి అయితే వెళ్తా ఉన్నాము. వాళ్ళ డాడీ అయితే రావట్లేదు, నేను హనీపాప అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా టిప్ టాప్గా రెడీ అయిపోయినాము. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్దామా? ఇంక రండి వెళ్దాము. మా వారైతే పికప్ డ్రాప్డే అండి. నేను హనీపాప ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాము. ఇంకా బండిలో తీసుకొని వెళ్ళి తీసుకొని వదిలిపెట్టేసి అయితే వచ్చేస్తున్నారు. ఇంక మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోదామా?
హనీ వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే హనీ పాపని వాళ్ళ టీచర్కి సబ్మిట్ చేసి అయితే వచ్చేసాను. ఇంకా ఆటో రూమ్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. వస్తుంటే ఇంకా జనాభా వస్తూ ఉన్నారు. ఇంకా కాసేపులో ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా చైర్స్ కూడా ఖాళీగా ఉండవు, ఫుల్ అయిపోతాయి. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫంక్షన్కి చీఫ్ గెస్ట్ ఎవరు వచ్చారనుకుంటున్నారు? ఆ స్కూల్లో చదివిన సార్ అయితే వచ్చారు. ఆ సారు కేజీఎస్ హాస్పిటల్కి అండ్ గంగా హాస్పిటల్కి చైర్మన్. ఆ స్కూల్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఆ సారే చీఫ్ గెస్ట్గా వస్తారంట. ఆ సార్ని ఎందుకంటే ఎక్కువగా ఆ సార్నే పిలిచేది అంటే వాళ్ళ స్టూడెంట్స్ అందరూ ఆయన చూసి ఇన్స్పిరేషన్ తెచ్చుకోవాలని ఆ సార్నే పిలుస్తూ ఉంటారంట. ఇంతకీ ఆ స్కూల్ నేమ్ ఏంటి అనుకుంటున్నారా? దేవి ఆంగ నర్సరీ ప్రైమరీ స్కూల్ అన్నమాట. ఈ స్కూల్లోనే హనీపాప కూడా చదువుతూ ఉంది. ఇంకా అందరూ చీఫ్ గెస్ట్ మాట్లాడిన తర్వాత వాళ్ళ టీచర్ అయితే మాట్లాడుతుంది. ఏం చెప్తుంది తెలుసా వాళ్ళ టీచరు? ఫోన్స్ మాత్రం అసలు పిల్లలకే ఇవ్వకండి అని చెప్పి రిక్వెస్ట్ అయితే చేస్తా ఉంది. హెడ్ మేడం మాట్లాడిందంతా ఇంకా గిఫ్ట్స్ అయితే అందరికీ ఇస్తున్నారు స్టూడెంట్స్కి. ఎందుకంటే దాదాపు వన్ మంత్ నుంచి అయితే యాన్యువల్లీ ఫంక్షన్ అయితే స్కూల్లో అయితే జరుగుతూ ఉంది. నేను కూడా ఒకదానికైతే అటెండ్ అయ్యాను. ఏంటి అనుకుంటున్నారు? రంగోలీ, ఫుడ్, అదర్ యాక్టివిటీస్గా నేను కూడా అటెండ్ అయ్యాను అనమాట. జడ్జిగా వెళ్ళాను. ఇంకా హనీపాప గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా, మీరే వినండి.
Prizes for English handwriting competition, L K G and U K G. M S Tanvi Shri, L K G first prize. A Abhinav, L K G second prize.
Gifts distribution అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా welcome dances అంట. Welcome dances three four లాంగ్వేజ్లో వేశారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఇన్ని లాంగ్వేజ్లో welcome dance వేస్తారా నాకు ఇప్పుడైతే తెలిసింది. ఇంకొకటి ఏం తెలుసా, fifth class students boys songs పాడుతుంటే లేడీస్ డ్యాన్స్ వేస్తారంట. మనం కూడా చూద్దామా? చూద్దా చూసేద్దాం.
அனைவருக்கும் காலை வணக்கம். முளைப்பாரி பாடல். தன்னானே நானே தன்ன தன்னானே நானே. ஒன்னாந்தாங்காலையிலே வசந்த செவ்வாய்க்கிழமையிலே ஓலை கொட்டான் இரண்டெடுத்து ஓடும் பிள்ளை தொன்றலிட்டு ஓடும் பிள்ளை வாங்கியாத முத்துக்களை வாளியிலே ஊற வச்சு, வாளியிலே ஊற வச்சு, கம்பந்தட்டை இரண்டெடுத்து கணு கணுவா முச்சி வச்சு, கணு கணுவா முச்சி வச்சு, சோளந்தட்டை இரண்டெடுத்து சுள சுளையா முச்சி வச்சு, சுள சுளையா முச்சி வச்சு, மாட்டாந்தொழு திறந்து மாட்டெருவு அள்ளி வந்து, மாட்டெருவு அள்ளி வந்து, தன்னாட்டா தொழு திறந்து ஆட்டெருவு அள்ளி வந்து, ஆட்டெருவு அள்ளி வந்து, கருகுலையும் சிறு பயிரே காராமணி பயிரே காராமணி பயிரே, மிளகுலையும் சிறு பயிரே முத்தான மணி பயிரே முத்தான மணி பயிரே, முளம் போட்ட ஒன்ன நாலு ஓரலையா முளப்பாரி ஓரலைக்கும் காப்பு கட்டி ஒரு பானை பொங்கலிட்டு ஒரு பானை பொங்கலிட்டு, தன்னானே போடுங்கம்மா தன்னானே போடுங்கம்மா, தையலரே ஒரு குலவை போடுங்கம்மா ஒரு குலவை போடுங்கம்மா, தன்னானே நானே தன்னானே நானே. நன்றி.
ఆ పిల్లలు ఎంత చక్కగా పాట పాడి ఎంత చక్కగా డ్యాన్స్ అయితే వేస్తారు. చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇంకా ఏమక్క నీకు తమిళ్ వచ్చా అని డౌట్ అయితే రావచ్చు. వచ్చండి, అర్థం చేసుకుంటాను. ఎవరైనా అడిగితే కూడా రిప్లై అయితే ఇస్తాను, తమిళ్లోనే రిప్లై ఇస్తాను. ఇంకా డ్యాన్స్ గురించి అయితే వచ్చేద్దామా. డ్యాన్స్ అయితే తమిళ్లోనే సాంగ్స్కి చేయలేదు, చాలా లాంగ్వేజ్లో డ్యాన్సెస్ అయితే చేశారు. ఇప్పుడు చేసేది వచ్చి అమెరికన్ డ్యాన్స్ అంట అది. తర్వాత Kerala dance, Tamil dance, English dance, అన్ని డ్యాన్స్ అన్ని లాంగ్వేజ్లో డ్యాన్స్ అయితే పెట్టారు. చాలా బాగుంది. బాగా కూడా మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళే జోష్ కాదండి, పేరెంట్స్ కూడా చాలా జోష్గా అయితే ఎంజాయ్ చేసాము. వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తుంటే మేము ఇక్కడ ఆడుతూ పాడుతూ మేము కూడా మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి. ఏంటక్క ఒక తెలుగు సాంగ్ అన్నా వేశారని మీకైతే డౌట్ అవ్వచ్చు. అవునండి, తెలుగు సాంగ్ వేశారు. ఇప్పుడు వచ్చిన బ్యాచ్ మన తెలుగు సాంగే అండి. ఏంటి ఆ సాంగ్ అనుకుంటున్నారా? మహేష్ బాబుదండి, రాములోడు వచ్చినారయ్యో ఆ సాంగ్ అయితే వేశారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా జోష్ అయితే వచ్చేసింది నాకు, చాలా జోష్ వచ్చేసింది. ఏమంటే తెలుగు సాంగ్ కూడా ఉంది అని చాలా జోష్గా బాగా ఎంజాయ్ అయితే చేశాను. ఇంకా అన్ని లాంగ్వేజ్లో ఉంటుంది, కానీ తెలుగు సాంగు తెలుగు తక్కువ మంది ఉండేది, మిగతా లాంగ్వేజ్ వాళ్ళు చాలామంది ఉంటారు. నేను తెలుగులో ఒక్క సాంగ్ అయినా విన్నాను అనుకొని చాలా హ్యాపీ అనిపించింది. ఇంక అందరం ఫుల్ జోష్గా అయితే ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ ఫుల్గా, వాళ్ళు కూడా ఊపు లేకుండా అయితే ఆడేస్తున్నారు, మేము కూడా ఊపు లేకుండా అయితే అరిచేస్తూ ఉన్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ ప్రో ఇది అయిపోయిన డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా రైమ్స్ అయితే స్టార్ట్ అవుతుంది. రైమ్స్లో హనీ పాప కూడా ఉంది. రైమ్స్ ఏందో విందామా?
అర్థం. God bless Mummy, God bless Daddy, God bless teacher, help me always to make them happy. Two little children sitting on the wall. One day Peter, one day Paul. Fly away, Peter, fly away, Paul. Come back, Peter, come back, Paul. Come little children, come little children. One, two, three, one, two, three. I V T U A B C E F G H I J K L M N O P Q R S T.
ఇప్పుడు దాకా అయితే రైమ్స్ అయితే చూసాము. అప్పుడు కొద్దిగా సైలెంట్గా అయితే ఉన్నింది. ఇంకా మళ్ళీ డ్యాన్స్ వచ్చే లోపల మళ్ళీ ఊపుకైతే వచ్చేసాము. చాలా బాగా వేస్తున్నారు చిన్నపిల్లలైనా కూడా. టీచర్స్ చిన్నపిల్లలకి నేర్పించేది చాలా కష్టం అండి. ఎందుకంటే వాళ్ళు ఒక స్టెప్ అంటే ఇంకో స్టెప్ అలా వేస్తుంటారు. చాలా బాగా నేర్పించారు. ఇంకా భరతనాట్యం, సింగిల్ డ్యాన్స్, సోలో అన్నీ ప్రతి ఒక్కటైతే చేస్తారు. వాళ్ళు చేసేదానికి మేము కూడా ఫుల్గా జోష్గా అయితే ఎంజాయ్ అయితే చేస్తూ ఉన్నాము. చాలా బాగుంది. బెంగాలీ టైప్, ఏ టైప్ కావాలన్నా ఆ టైప్లో వాళ్ళకి డ్యాన్స్ అయితే నేర్పించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ అలా మారికి ఎంజాయ్ చేస్తున్నారండి. కానీ మన పక్క ఒకే లాంగ్వేజ్లో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. కానీ అక్కడ ఒక్క లాంగ్వేజే కాదండి, అన్ని లాంగ్వేజెస్లో డ్యాన్స్ అయితే నేర్పించారు. నేర్పించి ఇలా అంటే ప్రతి ఒక్కరు ఉంటారు కాబట్టి ప్రతి లాంగ్వేజ్లో నేర్పించారు. చాలా హ్యాపీ అనిపించింది. స్టూడెంట్స్ చాలా బాగా డ్యాన్స్ చేశారండి. అలానే పేరెంట్స్ కూడా జోష్గా అయితే ఉంచారు. ఇంకా ప్రోగ్రామ్ కూడా కంప్లీట్ అవుతుంది. లాస్ట్లో అయితే పోజ్ అయితే చాలా బాగుంది. ఇంకా హెడ్ మేడం వచ్చి టీచర్స్ అందరినీ స్టేజ్ మీదకి అయితే రమ్మంటుంది. దేనికి అనుకున్నారు? అందరం గట్టిగా అయితే క్లాప్స్ కొట్టామండి. దేనికో తెలుసు కదా, బాగా డ్యాన్స్ నేర్పించారని చెప్పి మేము కూడా గట్టిగా అయితే క్లాప్స్ అయితే కొట్టాము. స్కూల్లో జెంట్స్ టీచర్స్ అయితే ఉండరండి, ఓన్లీ లేడీస్ టీచర్సే ఉంటారు. ఈ ఫంక్షన్ అయితే వన్ మంత్ ముందు నుంచి జరుగుతూ ఉంది. అలా ఫంక్షన్ చూసుకుంటూ స్టడీ చూసుకుంటూ చాలా బాగా చేశారు. అందుకే ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయి వస్తూ ఉంది, కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మేమందరం బయటకైతే వచ్చేసాము. బయటికి రాగానే ఫస్ట్ మా వారికి అయితే ఫోన్ చేశాను, ఇంకా ఫంక్షన్ కంప్లీట్ అయిపోయింది, పిక్ చేసుకునే దానికి రా అని. ఇంకా అందరం కలిసి అందరం బయటకైతే వెళ్తాను. ఇంకా గేట్ దగ్గరికి వెళ్ళాలి. ఈ యాన్యువల్ డే ఫంక్షన్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేం మరి, ఫంక్షన్ బాగుంది కదా? Okay, bye.